అనుభవం వస్తే కానీ తత్వం బోధపడదు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు తత్వం బాగా బోధపడినట్లు ఉంది. తన దుందుడుకు తొందరపాటు విధానాలకు అమెరికన్ ప్రజల మద్దతు లేదని న్యూయార్క్ మేయర్ ఎన్నికల తరువాత ఆయనకు పూర్తిగా బోధపడింది. అమెరికా మాజీ అధ్యక్షులు జో బైడెన్, బరాక్ ఒబామాలు డిజిటల్ మీడియా ద్వారా ట్రంప్ విధానాలను అమెరికా విధ్వంసం వైపు తీసుకువెళతాయని ప్రజలకు తెలియజెప్తున్నారు. అనేక మంది ఆర్థికవేత్తలు కూడా ట్రంప్ నిర్ణయాలలో రాజనీతి కానీ ఆర్థిక నీతి కానీ లేదని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. పూనకం వచ్చినట్లు ట్రంప్ను బలపరిచిన ప్రజలు కూడా తాము తప్పు చేసినట్లు లెంపలు వేసుకుంటున్నారు. నిజానికి అమెరికాలో వైద్య సేవలు సక్రమంగా అందాలంటే విదేశీ వైద్య సిబ్బంది, ముఖ్యంగా భారతీయ వైద్య సిబ్బంది కావాలి. అలాగే అమెరికా వ్యవసాయ క్షేత్రాల్లో పనులు సకాలంలో జరగాలంటే మెక్సికన్ లేబర్ కావాలి. ఇళ్లలో పనిచేయాలన్నా, పెట్రోల్ బంకుల్లో పనిచేయాలన్నా, ట్యాక్సీలు నడపాలన్నా విదేశీయులే కావాలి. ఉన్నత విద్యను అశ్రద్ధ చేసి సుఖజీవనానికి అలవాటు పడిన అమెరికన్లకు ఆర్థిక వ్యవస్థకు అవసరమైన చాలా నైపుణ్యాలు అమెరికన్లలో లేవు. నిరుద్యోగులుగా ఖాళీగా ఉన్న వాళ్ళను హఠాత్తుగా ఉద్యోగాలకు తీసుకుంటే సానుకూల ఫలితాల కంటే తీవ్ర ప్రతికూల ఫలితాలే వస్తాయి. ఉదాహరణకు అమెరికాపై ఆసక్తితో ఏదైనా విదేశీ కంపెనీ $10 బిలియన్ పెట్టుబడితో ఒక రక్షణ రంగ కర్మాగారం స్థాపించేందుకు ఆసక్తి కనపరిచింది అనుకుందాం. అలాంటప్పుడు వెంటనే మేము ఖాళీగా ఉన్న నిరుద్యోగ అమెరికన్లను ఆ కొత్త ఫ్యాక్టరీలో కొలువుల్లో కూర్చోబెట్టలేం. 5 ఏళ్లుగా ఎటువంటి ఉద్యోగం చేయని వ్యక్తులను కార్మికులుగా మార్చేసి ఏకంగా క్షిపణులు తయారు చేయించలేం. ఈ మాటలు అన్నది ఎవరో ఆర్థికవేత్త కాదు, ట్రంప్ ప్రత్యర్థులు కాదు, స్వయంగా ట్రంపే ఈ విషయాన్ని అంగీకరించారు. కేవలం స్థానిక అమెరికన్ కార్మికులతో పని ముందుకు సాగదని నాకు ఇప్పుడిప్పుడే బోధపడుతోంది. అమెరికాలోకి విదేశీ ప్రతిభ రావాల్సింది. అలానే ఉద్యోగాలన్నీ లక్షలాది మంది విదేశీ కార్మికులతో నింపేస్తామంటే కుదరదు. స్థానికుల్లోనూ ఎంతోమంది ప్రతిభావంతులు ఉన్నారు. అయితే విదేశీయులకే ప్రత్యేకమైన అదనపు వృత్తి నైపుణ్యాలు ఉంటే వాటిని స్థానిక అమెరికన్లు నేర్చుకోవాల్సిందే. స్థానికులకు నైపుణ్యం తప్పనిసరి. సెప్టెంబరులో జార్జియా రాష్ట్రంలో దక్షిణ కొరియాకు చెందిన హుండాయ్ ఫ్యాక్టరీలో అక్రమంగా అమెరికాకు వచ్చిన వలసదారులు కార్మికులుగా పనిచేస్తున్నారు. వాళ్లను గుర్తించిన అమెరికా ఇమిగ్రేషన్ కస్టమ్స్ అధికారులు బహిష్కరించి స్వదేశానికి పంపేశారు. అయితే ఇక్కడ పెద్ద సమస్య వచ్చి పడింది. మేం పంపేసిన కార్మికులు బ్యాటరీలు తయారు చేయడంలో సిద్ధహస్తులు. బ్యాటరీల తయారీ అనేది అత్యంత సంక్లిష్టమైన సమస్యాత్మకమైన ప్రక్రియ. అది అంత తేలికైన పని కానే కాదు. ఏమైనా తేడాలు వస్తే పేలుళ్ళు జరుగుతాయి, సమస్యలు మరింత పెద్దవవుతాయి. మేము బహిష్కరించిన బ్యాటరీ తయారీ కార్మికులు ఒక 500-600 మంది ఉంటారేమో. అలాంటి వాళ్ళ నుంచే స్థానిక అమెరికన్లు వృత్తి మెలకువలను నేర్చుకోవాల్సిందే. ప్రతి రంగంలోనూ విదేశీ ప్రతిభావంతుల నుంచి స్థానిక అమెరికన్లు నైపుణ్యాలు నేర్చుకోవాలని ట్రంప్ వ్యాఖ్యానించారు. నిజంగా ఇది 10 నెలల కాలంలో ట్రంప్ నేర్చుకున్న గుణపాఠంగా, తత్వంగా భావించాలి. విదేశీ విద్యార్థుల రాకపోకలను అడ్డగించడం వల్ల అమెరికా విశ్వవిద్యాలయాలు, కళాశాలలు మూతపడటాన్ని ట్రంప్ గుర్తించారు. అమెరికాలో కొన్ని రకాల నైపుణ్యాలు లేవని ఫ్యాక్స్ న్యూస్ తరఫున ఇంటర్వ్యూకి వచ్చిన జర్నలిస్టుతో ట్రంప్ తెగేసి చెప్పారు. లేరు లేరు, నీకు తెలియదు అని పదే పదే ఆ జర్నలిస్టుతో అన్నారు. ట్రంప్ వైఖరిలో వచ్చిన ఈ మార్పు మాగా గుంపుకు రుచించడం లేదు. విశ్వవిద్యాలయాల్లో చేరటాన్ని, పెద్ద సంఖ్యలో విదేశీ విద్యార్థులు రావటాన్ని మేక్ అమెరికా గ్రేట్ అగైన్ గుంపు గట్టిగా వ్యతిరేకిస్తున్నది. చైనా నుంచి F1 visa మీద 6 లక్షల మంది విద్యార్థులను చేర్చుకోవటం మేధో సంపదను చోరీ చేయటమేనని మాగా మద్దతుదారుల వాదన. అమెరికన్లకు ప్రతిభ లేదని ట్రంప్ చెప్పినట్లు విపరీతంగా మీడియాలో వక్రీకరిస్తున్నారు. H1B వీసాల జారీ ఆపివేయాలని, వలసలను నియంత్రించాలని ఇంతకు ముందే వలస వచ్చిన వారు కూడా వాదిస్తున్నారు. అందులో భారతీయులు కూడా ఉన్నారు. అమెరికా ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతినే అంశాలలోనే ట్రంప్ కొంత రాజీ ధోరణి నిజానికి ప్రదర్శిస్తున్నారు. ట్రంప్కు అమెరికా ప్రయోజనాలు ఎంత ముఖ్యమో ఇతర దేశాలకు కూడా వాటి ప్రయోజనాలు అంత ముఖ్యం. అందువల్లనే బ్రిటన్, జపాన్, కొరియా వంటి దేశాలు అమెరికా సుంకాల విషయంలో కొంత రాజీ ధోరణి ప్రదర్శించాయి. ఇండియా, చైనా మాత్రం దృఢంగా నిలబడ్డాయి. ఇండియా దృఢంగా నిలబడినట్లు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నది. అయితే ఇండియా క్రమంగా అమెరికా ఒత్తిడికి తలొగ్గుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా ఒత్తిడికి లొంగి 5 భారతీయ రిఫైనరీలు డిసెంబర్ నుంచి రష్యన్ క్రూడ్ ఆయిల్ కొనుగోలు నిలిపివేశాయి. ఇది ఒక విధంగా అమెరికాకు దాసోహం అనటమే. అయితే రైతులు, పాడి రైతులు, ఉద్యోగులు, కార్మికుల విషయంలో రాజీ లేకుండా అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటామని ఇండియా పైపైన చెబుతున్న అమెరికాతో లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకుంటున్న ధోరణి కనిపిస్తున్నది. అమెరికాకు ఇండియా నుంచి $40 బిలియన్ విలువైన ఎగుమతులు జరుగుతున్నాయి. ఎగుమతులు చేసే రంగాల్లో శ్రామిక శక్తి ఎక్కువ అవసరం. ఎగుమతులు ఆగిపోతే నిరుద్యోగం వస్తుందన్న భయం ఇండియాకు ఉంది. ఇండియా మీద టారిఫ్లు తగ్గిస్తానంటూ ట్రంప్ ఊరిస్తున్నారు. ఇదిలా ఉండగా అమెరికా ఒత్తిడితో పత్తి దిగుమతులపై ఉండిన 11% సుంకాన్ని భారత ప్రభుత్వం అకస్మాత్తుగా ఎత్తివేసింది. ఇది తాత్కాలిక చర్య అని చెబుతున్నారు, కానీ నమ్మదగినట్లు లేదు. ఎందుకంటే అమెరికాతో కొత్త వాణిజ్యం ఒప్పందం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో 11% సుంకం గణనీయంగా తగ్గవచ్చు. ఏది జరిగినా ఇక్కడి పత్తి రైతుకు ప్రమాదమే. కొత్త వ్యూహంలో భాగంగా స్వేచ్ఛ వాణిజ్యాన్ని గాలికి వదిలేసిన అమెరికా వేర్వేరు దేశాలతో విచ్చలవిడిగా వాణిజ్య ఒప్పందాల కోసం ప్రయత్నిస్తున్నది విడివిడిగా.
అందుకోసం చర్చల పేరిట బ్లాక్మెయిలింగ్ పద్ధతిని అనుసరిస్తున్నది. ఇతరులను దారికి తెచ్చుకునేందుకు మొదటనే సుంకాలు భారీ ఎత్తున పెంచేసి అవతలి దేశాలు వాటి సుంకాలను తాము చెప్పినట్టు మార్చాలని, ఎత్తివేయాలని షరతులు పెడుతున్నది. తమ పత్తి, మొక్కజొన్న, సోయా వంటి ఉత్పత్తులకు పూర్తిగా గేట్లు తెరవాలంటున్నది. లేకపోతే సుంకాలు వాణిజ్యాలతో సంబంధం ఉన్న రంగాల్లోనే కాకుండా లేని విషయాల్లో ఏకపక్షపు చర్యలు తీసుకోగలమని హెచ్చరిస్తున్నది. ముఖ్యంగా విదేశీ విద్యార్థులు రావటం, H-1B వీసాలు ఇవ్వటం ఇలాంటి వాటి మీద జోక్యం చేసుకుంటానని పరోక్షంగా హెచ్చరిస్తున్నది. అమెరికా ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం లొంగిపోతున్న తీరును చూసినప్పుడు ప్రతి రైతుకు 1990 నాటి పరిస్థితి పునరావృతం కాగలదేమో. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను మహారాష్ట్రలోనూ వేలాది మంది పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న విషయం తెలిసిందే. పత్తితో పాటు మొక్కజొన్నను, సోయాను కూడా అమెరికా బలవంతంగా ఎగుమతి చేసేందుకు ప్రయత్నిస్తున్నది. అందుకు సహకరిస్తున్నారా అనుమానం కలిగేటట్లు మొక్కజొన్న పంటను రైతుల నుంచి కొనుగోలు చేయటంలోనూ పత్తి పంట తరహా షరతులు విధిస్తున్నారు. ఎకరానికి 18 క్వింటాళ్లు మాత్రమే కొనగలమన్నది ఆ నిబంధన. దీనిని బట్టి అమెరికాతో వాణిజ్య ఒప్పందం ఎట్లుండవచ్చో ఎవరి ఊహాగానాలు వారు చేయవచ్చు. అమెరికా పాలక వర్గాలు, భారతీయ పాలక వర్గాలు కుమ్మక్కు కుస్తీ చేస్తూ భారతీయ రైతుల ప్రయోజనాలను ఫలంగా పెట్టనున్నారన్న అనుమానాలు వస్తున్నాయి. ఈ వాణిజ్య ఒప్పందం కుదిరాక H-1B వీసాలు, వలసలు సాఫీగా జరిగిపోతాయి. బలిపశువులు అయ్యేది మాత్రం నోరు లేని రైతులే. ఇందులో ఎటువంటి సందేహం లేదు.